నమస్కారం ప్రజలారా, my YouTube channel, my name is Raju. ఎందుకు ఈ వీడియో చేస్తున్నానంటే, జనసేన తిరుపతి ఇన్చార్జ్ కిరణ్ రాయల్, లక్ష్మి వీళ్ళిద్దరి గురించి వీడియో తీస్తున్నాను. ఏమిరంటే, ఎవరైనా సరే బయట ఆడవాళ్ళతో సన్నిహితంగా ఉండారు అనుకుంటే జాగ్రత్త ఉండండి. 5 ఏండ్లు 10 ఏండ్లు మంచిగా ఉంటారు. బాధ ఇబ్బందికరమైన వచ్చినప్పుడు బయట వచ్చి వీడియోలు తీసి నన్ను ఇబ్బంది పెట్టారు, మోసం చేశారని చెప్తారు. కాబట్టి ఎవరైనా సరే సన్నిహితంగా ఉన్న ఆ బయట ఆడవాళ్ళతో సన్నిహితం ఉన్న వాళ్ళకు ఇట్లాంటిది ఒక హెచ్చరిక. కాబట్టి కిరణ్ రాయల్ లక్ష్మీ గారి గురించి మనం తెలుసుకున్నాం. కిరణ్ రాయల్ జనసేన ఇన్ఛార్జి తిరుపతి. ఇతను లక్ష్మీ గారు కలిసి 12-13 సంవత్సరాల నుంచి సన్నిహితంగా ఉండేవాళ్ళు. వాళ్ళిద్దరు ఎంత సన్నిహితం ఉండారో ఇప్పుడు వీడియోలో ఒక్కొక్కటి బయటపడుతున్నాయి. లక్ష్మీ గారు కూడా ఎవరైనా కానీ వాళ్ళిద్దరికి ఇష్టపడి ఏం చేసుకున్నా ఏది అనుకున్నా వాళ్ళిద్దరికి ఇష్టపడి ఉంటేనే ఇన్ని రోజు 12 సంవత్సరాలు కలిసిమెలిసి ఉంటారు, కలిసి ఉన్నారు, అన్నీ వాళ్ళకిద్దరు నచ్చిన ప్రకారం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు లక్ష్మీ గారు బయట వచ్చి కిరణ్ రాయల్ గారు నాకు మోసం చేశాడు, 1,20,00,000 డబ్బులు ఇవ్వాలని చెప్తున్నాడు. ఇది కిరణ్ రాయల్ గారు ఒక ప్రజాప్రతినిధి, జనసేన తిరుపతి ఇన్ఛార్జి ఉండి అతనుకు మ్యారేజ్ అయ్యింది, భార్య పిల్లలు ఉన్నారు. ఉండి ఇలాంటి చేయడం అతనిది తప్పు, ఎవరున్నా కూడా తప్పు. ప్లస్ అట్లాగే లక్ష్మి గారు కూడా ఆమెకు పిల్లలు ఉండారు, భర్త చనిపోయినాడని తెలిసింది. ఏదైనా కూడా ఏమిది కూడా తప్పే. ఎందుకంటే అతనికి పెండ్లయింది ఉంది తెలుసు కూడా అతనితో సన్నిహితంగా తిరగడం, అతనితో ఉండడం, ఇవన్నీ ఒక ఫ్రెండ్షిపా లేకపోతే ఇంకొకటా అవన్నీ తెలియదు. 10-12 సంవత్సరాలు బాగా ఉన్నారు. ఉన్న తర్వాత ఇప్పుడేమో నాకు కిరణ్ రాయల్ మోసం చేశారు, ఇలాంటోడు అలాంటోడు అని మనకు చెప్తున్నారు. ఏమి మోసము ఏంది అనేది చూద్దాం. ఆయన 1,20,00,000 రూపాయలు నాకు ఇవ్వాలని లక్ష్మి గారు కిరణ్ రాయల్ వారి మీద చెప్తున్నారు. ఎందుకు వీళ్ళ మధ్య గ్యాప్ వచ్చిందని మీకు తెలిస్తే, కిరణ్ రాయల్ ఇంకొక ఆమెతో సన్నిహితంగా మాట్లాడుతున్నాడని లక్ష్మీ గారికి అతని మీద కోపం వచ్చిందని తెలిసింది. ప్లస్ కిరణ్ రాయల్ కూడా తక్కువైనోడు కాదు, ఫోన్లో ఫోన్ చేసి నిన్ను లేపేస్తాను, నిన్ను చంపేస్తాను, ఇట్లా అట్లా అని బూతులు తిడుతున్నాడు. అది కూడా మంచి పద్ధతి కాదు. ఎందుకంటే ఒక మహిళను మనము బూతులు తిట్టి నువ్వు చంపేస్తా పొడిచేస్తా అనడం కూడా అది కూడా నీదే తప్పు. కాబట్టి ఇద్దరిది తప్పుగానే కనిపిస్తుంది.
రష్మి గారిది తప్పే ఉంది, కిరణ్ రాయల్ గారిది తప్పే ఉంది. కానీ వీళ్ళిద్దరిది సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. ఎట్లా కొడుతుందంటే ఏది చూసినా వీళ్ళిద్దరి మధ్య, వీళ్ళిద్దరు ఒక్కొక్కరు వీడియో ఒక్కొక్క వీడియో వదులుతున్నారు. ఇంతకుముందు ఒక వీడియో చూడండి మీరు, వాళ్ళిద్దరూ ఎక్కడ వాళ్ళిద్దరూ ఉన్న వీడియో చూడండి ఒకటి, మీకే తెలుస్తుంది.
సోది సోదితో మాట్లాడుతుంది.
చూడండి, మెల్లో చైన్ వేస్తుంది, వాలంటీర్స్ డే అంట, చైన్ వేసి I love you అని చెప్తుంది. అతనికి పెళ్ళి అయింది, పిల్లలు కూడా ఉండారు. ఆ అమ్మాయికి తెలియదా? చూడండి అది. ఇంకా వీళ్ళ మధ్య ఒక్కొక్కరిది ఒక్కొక్క విధంగా నడుస్తుంది. మళ్ళీ కిరణ్ రాయల్ గారు ఏం మాట్లాడుతున్నారు ఏమనేది కూడా
Don't worry, Dad. There is 24 hours running water.
అట్లా మాట్లాడుకుంటూ ఉండారు.
Not to worry at all.
నన్ను చట్టం ఎవరికి చుట్టం కాదు, చట్టం తన పనులు చట్టం చేసుకుంటుంది, ఇది వాస్తవం. కానీ భూమన అభినయ్ రెడ్డి ఎక్కడున్నావు? టూర్కి వెళ్ళావా? ట్రిప్లో ఉన్నట్టున్నాడు పాపం. యాడ ట్రిప్లో అని చెప్పకూడదు. కిరణ్ రాయల్ పని అయిపోయి ట్రిప్కి వెళ్తాడు. ఇప్పుడే మొదలెట్టాడు కిరణ్ రాయల్, ఇప్పుడు మొదలెట్టాడు. చెప్పాను మొన్న కూడా, లేదు ఆ అమ్మాయి గురించి మీకు తెలియదు, ఆ అమ్మాయి ట్రాప్ లో పడినారు, ఆ అమ్మాయిని ట్రాప్ చేశారు మీరు, ఆ అమ్మాయి ట్రాప్ చేశారు, ఆ అమ్మాయి ట్రాప్ చేశారు. ఆ అమ్మాయి కూడా చెప్పాను ఈ మధ్య ఎప్పుడో 2 ఏళ్ళ ముందు మీకు ఒక సూపర్.
అట్లా కిరణ్ రాయల్ గారిది.
మామూలు నార్మల్ కాల్ వాట్సాప్ కాల్ చేసి నువ్వు రికార్డ్ చేస్తే రికార్డ్ చేసి కూడా ఈ కాల్ రికార్డ్ చేసుకోవచ్చు, రేపు మళ్ళీ వినిపించేస్తాను అనేది మాట్లాడుతున్నా. నువ్వు వినిపించుకో, అందరికీ ఏమీ కాదు. నువ్వు నా కాలు తిరిగి తిరుగుతావు, నా దగ్గర చాలా ఉన్నాయి, ఒక్క క్లిక్ కొడితే పోతా జనాలకి.
ఏమన్నా చేసుకో కిరణ్, నువ్వు
ఏం చేసేది మేడం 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 అక్కగారు పెద్దవాళ్ళు, మిమ్మల్ని మేము ఏం చేస్తామండి, ప్లీజ్ అండి, మిమ్మల్ని ఏం చేయలేము మేము, మీరు గొప్పోళ్ళు, దేవతలు, ఆ కోటీశ్వరులు, మాదేముంది పేద నా కొడుకులు.
ఏమన్నా చేసుకో. దేవతని చెప్పి కాళ్ళు పట్టుకున్న రోజులున్నాయి, మర్చిపోయినావేమో,
లేదండి, అవునండి, మీరు గొప్పోళ్ళు, పేదోళ్ళు, చాలా
మర్చిపోయినావేమో. డబ్బుల కోసం కాళ్ళు పట్టుకున్న రోజులున్నాయి, మర్చిపోయినావేమో.
అవునండి, కానీ నేను చెప్తున్నా, ఎన్ని చేసినా
మా అయితే నేను 100 కోట్లు
కోటి పైన ఇచ్చాను కదా, చాలదా?
లెక్క లెక్క రాసి పెట్టు, రేపు పొద్దున ఇస్తాను.
అన్నీ ఉన్నాయి.
డేట్ పెట్టు, నాకు అప్పు చెప్పింది నాకు నువ్వు అప్పు చెప్పించావా?
అవునా?
ఇది అప్పిస్తున్నావు కిరణ్,
అవునా?
ఇది అప్పిస్తున్నావు చెప్పి నాకేమని విను.
ఇది అవసరం. కారుకు వాళ్ళకి కట్టాలి, ఇక్కడ కట్టాలి. నాకు ప్రాణం పోతుంది, నా మానం పోతుంది.
అవును ఇచ్చావు, అప్పని చెప్పలేదు. నీకు నా మీద ప్రేమతో ఇచ్చావు, నువ్వు నా మీద ప్రేమతో ఇచ్చావు.
ప్రేమ ప్రేమ, నా గొంతు కోసావు నువ్వు, నమ్మించి గొంతు కోసావు.
ఏ రోజైతే నువ్వు ఒకరి గురించి ఒకరింటికి వెళ్ళి నా గురించి బ్యాడ్గా చెప్పావు,
అది మాత్రం నా గురించి నువ్వు ఒక బజారు దానివి అని నాతోనే నువ్వు దానికి చెప్పావు. అదొక బజార్ది అని దానికి చెప్పావు, దానికి చెప్పావు.
నేను బజార్, ఎవరు బజార్? నువ్వు బజార్ దానివి. బజార్ దాని ఎవరు? తిరుపతి బజార్. ఈ రోజు తిరుపతి బజార్ దాని ఎవరు? ఎవరు బజార్ దానివి? నువ్వు బజార్ దాని. రోడ్డు ఎక్కింది నువ్వు, రాంగ్ బిహేవ్ చేసింది నువ్వు, తప్పు చేసి బెట్టింగ్ చేసి ఒకరింట్లో పోయి వాళ్ళ కాళ్ళు పట్టుకున్న నువ్వు. నీ సిగ్గులే, సిగ్గు లేకుండా ఇంకో ఇంటికి అడుక్కున్నావు నువ్వు.
అవును అవును అవును, అడిగాను, మాట్లాడాను.
మాట్లాడుతున్న నీ క్యారెక్టర్ గురించి
నా లైఫ్ నాశనం చేస్తున్నారు.
ఏం ఏం అందరు కలిసి ఏమైనా పీకి అడుగుతున్నావు.
ఇలాగే ఎవరేం పీకలేదు.
ఇదేనండి ఒక ఆడవాళ్ళతో సవాసం అంటే ఇట్లే ఉంటుంది. 10-12 ఏళ్ళు వీళ్ళిద్దరూ లక్ష్మీ గారు కిరణ్ రాయల్ గారు కలిసి ఉన్నారు. కలిసి ఉన్న తర్వాత ఇద్దరి మధ్య భేదాభిప్రాయాలు వస్తే ఇప్పుడు వీడియోలన్నీ బయటపడుతున్నాయి. దాన్ని కిరణ్ రాయల్ గారు ఫోన్ చేసి నిన్ను చంపేస్తా, బతికేస్తా, నిన్ను గొంతుకొస్తా అని కిరణ్ రాయల్ గారు బెదిరిస్తున్నారు. ఈ లక్ష్మీ గారు కూడా వైసీపీ వాళ్ళ మాటలు నమ్మి వైసీపీ ప్రోద్బలంతో ఈమెను కిరణ్ రాయల్ను బ్లాక్మెయిల్ చేయాలని, ఇద్దరిది తప్పు. ఎందుకంటే కలిసి ఉన్నప్పుడు పులిహోర కలుపుకున్నప్పుడు ఎవరు రాలేదు, పులిహోర ఎట కలుపుకున్నారేమో తెలియదు. పులిహోరలో తేడా వచ్చేవాడికి ఇప్పుడు బయటకు వచ్చేసి నేను ఇట్ట కలిపాను, మీరు ఇట్ట కలిపారు, నాకు మీరు ఎంత డబ్బులు ఇవ్వాలి, నువ్వు మోసదానివి ఇల్లు అని ఇద్దరు మాట్లాడుకుంటారు. కాబట్టి ఇద్దరిది తప్పు. లక్ష్మీ గారి మీద చాలా కేసులు ఉన్నాయి, అది అందరికీ తెలిసే ఉంటుంది. నిన్ననే అరెస్ట్ చేశారు జైపూర్ పోలీసులు. అదేంది ఏదో అది ఫోన్ దాంట్లో అంట, ఫోను ఇది ఆన్లైన్ బెట్టింగ్ ఫోన్లో చేస్తారు కదా, 50,000 కడితే లక్ష ఇస్తాం, లక్ష కడితే 2 లక్షలు ఇస్తామని అట్లా ఫోన్ చేసి ఆన్లైన్ మోసాలకు పాల్పడిందని లక్ష్మీ గారిని అరెస్ట్ చేశారు. ఇది జరిగి 5-6 ఏళ్ళు అయింది, 4 ఏళ్ళు అయింది. అప్పుడు ఎవరు ఏమో తప్పించుకొని తిరుగుతా ఉన్నింది. నిన్న ప్రెస్ మీట్ పెట్టేవాడికి పోలీసులు కనుక్కున్నారు, ఇమీడియట్లీ వచ్చి అరెస్ట్ చేశారు, బెయిల్ కూడా ఇచ్చారు. కాబట్టి వీళ్ళిద్దరిది తప్పే, కిరణ్ రాయల్ గారిది తప్పే. వీళ్ళ రాసలీలలు, వీళ్ళ జీవితాలు అన్నీ ఇప్పుడు ప్రజలు ప్రతి ఒక్కరికి తెలిసిపోతున్నాయి. కలిసి కలిసి ఉన్నారు, అందరూ బాగున్నారు. ఇప్పుడు భేదాభిప్రాయాలు వచ్చిన తర్వాత ఇప్పుడు కిరణ్ రాయల్ ఎవరు, లక్ష్మీరెడ్డి ఎవరు అనేది అన్నీ బయటపడుతున్నాయి. ఈ కిరణ్ రాయలు లక్ష్మీరెడ్డిది ఇద్దరిది తప్పే. కాబట్టి ఇద్దరిని జైల్లో వేస్తే అప్పుడు వీళ్ళు ఇట్లాంటి ఇంకెవరు చేయరు. ఎందుకంటే ఎవరైనా సరే పర మహిళతో ఏదన్నా సత్సంబంధాలు పెట్టుకుంటే జాగ్రత్త చూడండి. రాజకీయ నాయకుడు కావచ్చు, సామాన్యుడు కావచ్చు, ఎవరైనా పెట్టుకోవడం వల్ల ఇవన్నీ ఎఫెక్ట్లు అయ్యి ఒకరోజు బయటపడతాయి, అది ఇబ్బంది అవుతాయి. వీళ్ళే చూడండి, ఎగ్జాంపుల్ జానీ మాస్టర్ గారు చూడండి, ఆయనది అంతేను. అక్కడ ఎమ్మెల్యే చిత్తూరు జిల్లాలో ఒక ఎమ్మెల్యే ఆయనదో అంతేను. ఇప్పుడు కిరణ్ రాయలు, లక్ష్మీరెడ్డి గారు కూడా అంతేను. ఇలా చాలా జరుగుతున్నాయి. కలిసి సేపు 10 ఏళ్ళు 15 ఏళ్ళు కలిసి ఉంటారు, మాట మాట వస్తే ఇట్లా ఆడియోలు వీడియోలు సోషల్ మీడియాకు వదులుతున్నారు. తర జాగ్రత్త, తప్పు చేసి ఇద్దరిది తప్పే కాబట్టి ఇద్దరిని శిక్షించాలా, ఇద్దరిని జైలు వేయాలా. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోని లైక్ చేయండి. Thank you.